కరప్షన్ లో ఈడీ అటాచ్మెంట్ చేశారు మొత్తం వివాదాలు ఇరిగిపోయింది రైతులు నష్టపోయారు మళ్ళీ స్కాముల్లో కూడా స్కీములు స్కీముల్లో కూడా మళ్ళీ స్కామ్ చేసే వ్యక్తి ఈ జగన్ మోహన్ రెడ్డి భూమి విలో పెరిగింది నాలుగు వేల ఐదు వందల ఎకరాలు పదివేల కోట్ల రూపాయల ఆస్తి అయింది దాన్ని కొట్టేయడానికి టెండర్ పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లకి భూమి విలువ పదివేల కోట్లు జగన్మోహన్ రెడ్డి టెండర్ ఐదు వందల కోట్లు వీళ్ళ అబ్బా సొత్తు అనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి కోపం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రోషం లేదా మిమ్మల్ని అడుగుతున్నా ఇది అన్యాయమైనా కాదా మిమ్మల్ని అడుగుతున్నా అంటే మనం అంతా పనికిరాని వాళ్ళు అనుకుంటున్నారు ఆరు వందల ఎకరాలు నేను ఇచ్చాను ఆరు వందల ఎకరాలు ఇస్తే యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు ఒక్కడికి ఉద్యోగం రాలేదు ఏది అభివృద్ధి ఏది దోపిడు మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది పేదల ఇళ్లలో సంపదించే